హలో అండి, ఈరోజు అయితే మనం pochampally లోని టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్ ఫ్యాషన్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి pattu sarees, cotton sarees and Seeko పట్టు, అన్ని all type of Pochampally variety sarees అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. శారీస్ అయితే చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు మనం ఒక వీడియో చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ వీళ్ళు ఏంటంటే ఓన్గా మగ్గాల మీద నేయిస్తూ ఉంటారండి. వీళ్ళకి ఓన్గా మగ్గాలు ఉన్నాయి, అందుకని చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర మనకు శారీస్ వస్తూ ఉంటాయండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటాయి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అయితే మొత్తం కూడా కాటన్ శారీస్ అండ్ సీకో పట్టు శారీస్ చూస్తున్నాము. సో వీడియోలో అయితే మంచి మంచి శారీస్ అయితే చూపించబోతున్నామండి. చూసారు కదా, ఇవన్నీ వచ్చేసి పట్టు శారీస్ అండి. వీళ్ళ దగ్గర పట్టు శారీస్ కూడా ఉంటాయి.
అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం pochampally వచ్చామండి. pochampally లో అంటే జనరల్గా ఏంటంటే pochampally sarees అంటే అందరికీ చాలా క్రేజ్ ఉంటుంది. pochampally sarees చాలా బాగుంటాయి అనేది చాలామంది ఏంటంటే pochampally అడ్రస్ కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ ఏంటంటే దీని అడ్రస్ కూడా నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, మీకు మెన్షన్ చేశాను చూడండి. చాలా బాగుంటాయండి pochampally sarees కూడా. ఏంటంటే ఇక్కడే ప్రొడక్షన్ అవుతుంది కాబట్టి మనకైతే కొంచెం తక్కువ ప్రైసెస్లో అయితే ఇక్కడ దొరుకుతాయండి. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి different different types of saris ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి కాటన్లో వస్తాయండి. ఇక్కడ చూపించే శారీస్ అన్నీ కూడా మనకి కాటన్ అండ్ మర్సిడైజ్డ్ కాటన్లో ఉన్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా. వీళ్ళ షాప్ వచ్చేసి pochampally లో ఉంటుందండి. షాప్ నేమ్ వచ్చేసి టిఎం ఇక్కత్ హ్యాండ్లూమ్ ఫ్యాషన్ అండి. సో వీళ్ళు ఈ షాప్ ఓనర్ గారు వచ్చేసి శంకరయ్య గారు అండి. నమస్తే అండి శంకరయ్య గారు.
నమస్తే మేడం.
అండ్ వాళ్ళ అబ్బాయి మహేష్ అండి.
నమస్తే మేడం.
ఇంతకుముందు వీళ్ళ దగ్గర ఒక వీడియో చేసాం మనం 1 year back. So ఏంటంటే మళ్ళీ కూడా అడుగుతున్నారండి, వీళ్ళ దగ్గర శారీస్ బాగున్నాయి, మళ్ళీ ఒకసారి వీడియో చేయండి మేడం అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ వీడియో చేద్దామని వచ్చాను. సో శారీస్ అయితే చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి వీళ్ళ దగ్గర. శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఓన్గా వీవింగ్ అంటే మగ్గాలు అవి ఉన్నాయండి. అది కూడా నేను బిట్ యాడ్ చేశాను చూడండి మీరు వీడియోలో స్టార్టింగ్లో. అంటే ఓన్గా వీళ్ళు వీవింగ్ చేస్తారు కాబట్టి వీళ్ళ దగ్గర అయితే మనకి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే శారీస్ దొరుకుతాయి. సో ఈరోజు అయితే ఇప్పుడైతే ఫస్ట్ కాటన్ సెక్షన్ చూద్దామండి. కాటన్లో ఏం వెరైటీస్ ఉన్నాయి ఏంటి అనేది మనకి మహేష్ చూపిస్తారు. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి మహేష్ చూపిస్తారు శారీస్ అన్నీ కూడా.
హలో అండి, నమస్తే. Welcome to TM Ikat handlooms fashion అండి. మీరు చూస్తున్నారు కాటన్ శారీస్ అండి. కాటన్ శారీ విత్ బ్లౌజ్ అండి. ఇవి మనకు బ్లౌజ్ ప్లేన్ వస్తుంది, సింపుల్గా వేరీ అయినకి మన పెద్దవాళ్ళకి కానీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి వాళ్ళందరి కోసం.
పళ్ళు అండి, శారీ, బ్లౌజ్ ఇలా ఉంటుందండి. దీంట్లో మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలరు నచ్చిన విధంగా.
దీని ప్రైస్ ఎంతమ్మా?
దీని ప్రైస్ 8,850 rupees ma'am.
850 rupees. Okay,
ఇందులో కలర్స్ చూడండి మేడం.
బాగున్నాయి కలర్స్ కూడా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఈ మధ్యన బేసిక్ కాటన్ చాలామంది అడుగుతున్నారు కదా మ్యామ్, అలా అనమాట.
అవునవునవును,
అందుకే చూస్తున్నారండి మస్టరైజ్ కాటన్ అండి ఇవి. వీటికి బ్లౌజ్ ఉండదండి, కానీ మనకు ఈ మధ్యన బాగా ట్రెండింగ్ కలర్స్లో ఫ్యాషనబుల్ కలర్స్లో నడుస్తున్నాయి కదండి. బేబీ పింక్, పేస్టల్ పింక్ ఇలా అనమాట. ఇందులో మనకు number of colours and prices వచ్చి 1500 నుంచి 1800 మధ్యలో ఉంటుందండి. వీటి మనకు బ్లౌజ్ కావాలంటే మనం యాడ్ చేసి ఇస్తాం దానికి కూడా. ఇందులో pink, blue, pastel yellow, goldish yellow, సిలైట్, bottle green. Bottle గ్రీన్లో మీరు చూసినట్టయితే 2-3 షేడ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. Based on the designs and the colour chart.
Colours బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి. డిజైన్ అది కొత్త డిజైన్ కదమ్మా,
Yes ma'am, మధ్యాహ్నం జిగ్జాగ్ బాగా వస్తుంది. మీరు చూసినట్టయితే క్లాత్ కొంచెం ఇది షైనింగ్ ఉంటుందండి, ఎలా ఉంటుందండి.
బాగుంది ఇది కూడా, మంచి కలర్. ఈ మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా ఉంటాయమ్మా మీ దగ్గర?
ఉంటాయి మ్యామ్.
అంటే కావాలంటే పేరప్ చేసి పంపిస్తారా మీరు?
ఎస్ మ్యామ్, మన దగ్గర బ్లౌజ్ ఇది ఫ్యాబ్రిక్ కూడా ఉంది కదా మ్యామ్, కాటన్ మసరీస్ ఇవన్నీ.
ఏదన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే పంపిస్తారండి. బ్లౌజెస్ ఏదన్నా మ్యాచ్ అయితే కూడా బ్లౌజెస్ కూడా పేరప్ చేసి పంపిస్తారు.
ఎస్ మ్యామ్, మనకు దీంట్లో కలర్ చార్ట్ ఇచ్చినా చేస్తామండి.
ఓకే
మనకు బోటిక్స్ గిట్ ఇస్తారు కదా మ్యామ్, వాళ్ళకు కూడా మనం యాడ్ చేసి ఇస్తాం కదా, అలా అన్నమాట.
ఓకే ఓకే.
పిస్తా గ్రీన్కి బ్లౌజ్ వచ్చి రెడ్ షేడ్ బ్లౌజ్ అండి. ఇది ఆల్మోస్ట్ మనకు పేస్టల్ కలర్స్లో ఉంటుంది మ్యామ్. ఈ మధ్యన పేస్టల్ కలర్స్ బాగా ట్రెండింగ్ నడుస్తుంది కదా మ్యామ్, అందుకనే అనమాట.
ఆల్ బాగా ట్రెండింగ్ నడుస్తుంది, అందరూ ఇష్టపడుతున్నారు కూడా అవే.
ఇంకోటి ఈజీ టు వేర్ కదా మా pochampally కాటన్, అందుకని పేస్టల్ కలర్.
అవును అవును, అంటే లైట్ వెయిట్లో ఉంటాయి మంచిగా.
ఇందులో రెడ్, కనకాంబరం విత్ సిలెట్ మ్యామ్.
దీని ప్రైసెస్ ఎంతమ్మా?
ఇందులో మనకు 1900 నుంచి 2200 మధ్యలో ఉంది మ్యామ్.
Okay okay.
మంచి కలర్స్ ఉన్నాయి.
ఇక మనకు ఆర్డర్ ఇస్తారు కదా మ్యామ్, వాళ్ళ కోసం మనకి అడిగిన కలర్ మనం చేసిస్తాం ma'am.
కలర్స్.
Okay okay, colours కూడా చెప్పున్నాను.
Yes ma'am. Blue with orange, sky బ్లూకి బ్లూ, మెరూన్కి రెడ్ అండ్ ఆరెంజ్కి ఇలా అండి, ఆరెంజ్కి మెరూన్.
బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. కింద బార్డర్ హైలైట్ అయ్యింది మీకు.
బ్లౌజ్ వస్తుంది మ్యామ్ బార్డర్.
ఆహా, బ్లౌజ్ చూపించినానా? ఓకే ఓకే, ఆహాహా. వీటికి బ్లౌజులు వచ్చినాయి కాబట్టి తలనొప్పి లేదు. మామూలుగా ఏంటంటే pochampally శారీస్కి కొంచెం బ్లౌజెస్ దొరకవు కాబట్టి ఇలా అంటే ఇంకా బెటర్గా ఉంటుంది. అంటే ఇవి మర్సిడైజ్ కాటన్ ఏనామ్మా?
మర్సిడీస్ అంటున్నాం మ్యామ్.
ఓకే, దీనికే బ్లౌజెస్ వస్తున్నాయి ఇప్పుడు.
దీనికి బ్లౌజ్ ఇవి కొత్తగా వస్తున్నాయి మ్యామ్ మనకు.
ఓకే ఓకే, బాగుంది.
దీంట్లో కలర్స్ కూడా బాగా రన్నింగ్ మ్యామ్. ఒడిస్సా మసరేస్ అండి. ఒడిస్సా మసరేస్ కూడా మనకు చాలా మన pochampally లాగానే ఉంటుంది. మనకు వాళ్ళకి ఒకటి వీవింగ్ స్టైల్ ఒకటి డిఫరెంట్ అండి. థ్రెడ్ కౌంట్ కూడా మనకు 100 ప్లేనే వాడతారండి మ్యామ్. ఇందులో కూడా బ్లౌజ్ ఉండదు మ్యామ్.
ఆహా, అంటే వితౌట్ బ్లౌజ్ శారీస్ ఇవి కూడా.
Yes ma'am.
Okay okay,
వీటి కూడా బ్లౌజ్ ఉండదు, కానీ మన దగ్గర ఫ్యాబ్రిక్ ఉంది కదా మ్యామ్, మన ఫ్యాబ్రిక్స్తో మనం బ్లౌజ్ యాడ్ చేయొచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చులే.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఎల్లోకి రెడ్, బిస్కెట్కి బ్లాక్, ఈ బిస్కెట్ కలర్ అండి రేర్ కలర్, బ్లాక్కి ఎల్లో,
ఓకే, బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
గ్రీన్కి రెడ్, ఆరెంజ్కి బ్లాక్, ఇలా కూడా వస్తుందండి. దాంట్లో ఇట్లా టెంపుల్ వచ్చి కూడా ఇలా వస్తుంది మనకు, పెద్ద టెంపుల్ కూడా వస్తుంది కావాలంటే. అవి కూడా మనకు ఇది సేమ్ దీంట్లో కూడా మేము ప్రైజెస్ మనకు వచ్చి 1500 నుంచి 1800 మధ్యన ఉంటుంది మ్యామ్. ఇందులో కూడా కొంచెం మన కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది, ట్రెడిషనల్ కలర్స్తో కూడా సేమ్ మ్యామ్.
అవి కూడా, అవి ఏంటిదన్నా అవి వీటిల్లోనే?
ఇవేమో సింపుల్గా ma'am plus designs ma'am, అందరికీ కొంచెం గాడి గాడి కనిపించవు.
okay,
కొంతమందికి ఏమో పటోలా డిజైన్స్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది ఇలా అన్నమాట.
అవునవును. ఓకే, ఇవి కూడా ఒడిస్సా కాటనే కదా?
ఒడిస్సా కాటన్
ఓకే, ఒడిస్సా కాటన్ ఇవి పటోలా ప్రింట్స్ టైప్లో వచ్చినాయి.
ఇవేమో ఫుల్ డిజైన్ మ్యామ్, అవేమో సింపుల్ డిజైన్స్ అనమాట.
ఓకే ఓకే ఓకే, దీనికి కూడా వితౌట్ బ్లౌజ్ కదా మీది కూడా?
అన్ని వితౌట్ బ్లౌజ్ మ్యామ్.
ఓకే, వీటి ప్రైస్ ఎంత?
వీటి ప్రైస్ 2000, 2200 మ్యామ్.
Okay okay
ఇందులో కూడా మనకు బ్లాక్ కలర్స్ ఉన్నాయి ma'am.
okay
1 minute. Pink with red, pink with Rama, red with black, green with red.
వేరే colour.
ఈ గ్రీన్ విత్ రెడ్ బార్డర్ కూడా చూడండి మ్యామ్, డిఫరెంట్ ఉంటుంది, కొంచెం నీట్గా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే
ఇలా వస్తుంది మ్యామ్.
ఓకే, బాగుంది.
మ్యామ్. ఇది చూడండి మ్యామ్, పేస్టల్ కలర్.
ఇది ఇంకొక డిజైన్, ఇది కూడా బాగుంది.
ఇది సిలేట్ మ్యామ్, సిలేట్కి రెడ్, మెరూన్కి రామా, బ్లాక్ రెడ్కి బ్లూ అండ్ గ్రీన్కి రెడ్ మ్యామ్. మీకు సింపుల్ బార్డర్ కావాలంటే సింపుల్ బార్డర్ ఉంది, మనకు బార్డర్ కూడా డిజైన్ కావాలంటే డిజైన్ కూడా ఉంది మ్యామ్.
ఓకే.
ఇందులో ఇది వెరైటీ అనమాట.
ఇది బార్డర్ మళ్ళీ చేంజ్ అయిందమ్మా, అంటే బార్డర్ కూడా చేంజ్ డిజైన్ వచ్చింది.
చేంజ్ అవుతుంది మ్యామ్. మనకు డిజైన్ కావాలంటే డిజైన్ కూడా యాడ్ చేయొచ్చు మ్యామ్. అట్లా
ఓకే ఓకే. ఇవన్నీ కూడా, ఇవన్నీ 2200.
ఒకటి ఇస్తాం సార్. 2000, 2200 ఇలా ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇందులో 1500 to 1800 ma'am.
ఇవి 15 to 18. Okay
ఉన్నది మన పోచంపల్లి కాటన్ మ్యామ్. ఇందాక దాకా మీరు చూస్తుంది మనకు ఒడిశా కాటన్ మ్యామ్. మనకు దానికి దానికి ఏంటంటే డిఫరెంట్ వస్తుంది మ్యామ్. డిజైన్ విధంగా మన డిజైన్ ఏమో ఇక్కడ డిజైన్స్ వస్తాయి. దీంట్లో మనకు blue and orange ma'am. Blouse మనకు దీంట్లో కూడా ఉండదు మ్యామ్.
okay.
కావాలంటే మనం యాడ్ చేసి ఇస్తాం మ్యామ్.
Without blouse saris ఇవన్నీ.
Yes ma'am. ఇవి కూడా చూడండి మ్యామ్, ఆఫ్ వైట్కి బ్లాక్, రేర్ కలర్.
చాలా బాగుంది ఈ బ్లౌజ్, ఈ చీర.
ఇది చూడండి మ్యామ్, ఇంకా డిఫరెంట్ ఉంటుంది.
బ్లాక్ వచ్చేసి వచ్చింది కదా.
Yes ma'am. ఇది బ్లూకి ఆరెంజ్ మ్యామ్.
ఓకే.
మీరు ఈ మధ్యన పేస్టల్ పింక్ ఎక్కువ రన్నింగ్ కదా మ్యామ్, అది కూడా ఫామ్ చేసాము.
అవునవును, పేస్టల్ కలర్స్ యాక్చువల్గా ఏంటంటే ఈ పోచంపల్లిలో ఈ బాగా ఫేమస్.
ఇందులో మధ్యలో డిజైన్ కూడా different ma'am. Border top to yes ma'am.
అవును, fish design లాగా వచ్చింది కదా.
రామాకి yellow ma'am.
ఒకసారి కట్ చేయి.
ఇందులో రామా అండ్ ఎల్లో మ్యామ్. మన డిజైన్ వచ్చి పటోలా design type ma'am, Rajasthan design అంటారు దీన్ని.
ఓకే.
ఈ డిజైన్ని మనకు పళ్ళు సింపుల్గా వచ్చి శారీని ఇట్లా డిజైన్ చేయించాము.
ఓకే.
ఇందులో మనకు ఈ మధ్యన పర్పుల్ అనే షేడ్ బాగా వింటున్నాం కదా మ్యామ్.
అవునవును, పట్టు చీరల్లో కూడా పర్పుల్ అడుగుతున్నారు ఇప్పుడు.
ఎస్ మ్యామ్, కాటన్లో కూడా ఫామ్ అయింది.
ఓకే ఓకే.
ఇవి రెగ్యులర్ కలర్స్ కాదు మ్యామ్, రేర్ కలర్స్ అనమాట మనకు డిజైన్.
అవునవును, దీనికి పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది, బాగా వచ్చింది. ఇది పళ్ళు కదా?
ఎస్ మ్యామ్, పళ్ళు అండ్ సారీ.
ఓకే ఓకే, పళ్ళు కూడా బాగా వచ్చింది. ఇవన్నీ ఎంత మా ప్రైస్?
ఇవి మనకు 2225 ఇలా ఉంటుంది మ్యామ్.
ఓకే
ఎక్కువ శాతం ఆల్మోస్ట్ మీకు 2200 మ్యామ్.
ఓకే,
ఇది ఎల్లో, హాఫ్ వైట్కి ఎల్లో మ్యామ్.
బాగుంది ఇది కూడా. అసలు ప్రతిదీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్స్. నేను జనరల్గా ఇక్కతే కడతాను కాబట్టి ఈ శారీస్ గురించి నాకు బాగా తెలుసు.
ఎస్ మ్యామ్, మీరు వన్ ఆఫ్ the supporter కదా మ్యామ్ పోచంపల్లి.
ఆ,
మీ వల్ల కూడా మాకు కొంచెం బిజినెస్ అవుతుంది.
ఓకే.
ఇది చూడండి మ్యామ్, రామాకి black and red yellow borders.
Okay.
అంటే ఇవి కొంచెం మన పట్టు చీర type design ma'am.
ఆ! ఆ! ఓకే. బార్డర్ లాగా వచ్చింది. ప్లెయిన్ వచ్చేసి. ఓకే.
నెక్స్ట్ మెరూన్కి గ్రే రామా మ్యామ్.
ఓకే. ఇది కూడా బాగుంది డిజైన్.
ఇది రామా గ్రీన్ అంటారు మ్యామ్ ఆల్మోస్ట్. ఇది మన ఏనుగు పిట్ట ట్రెండీ డిజైన్స్ కదా మ్యామ్ అట్లా.
ఆ! అవును.
ఇది 3D shade ma'am. And
ఇది కూడా బాగుంది. అసలు నిజంగా చెప్పాలంటే దేనికి అదే బాగుంది. ఇది చూడు ఎంత క్లాసీ లుక్ ఉంటుందో ఇది కట్టుకుంటే. చాలా బాగుంది.
మ్యామ్ సేమ్ అదే గ్రేలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ మ్యామ్. ఇది
ఓకే. ఓకే.
బ్లాక్ పళ్ళు and the sari is 3D ma'am.
Okay.
Red black sir, red blue ma'am. ఇది మనకు బార్డర్లో ఇలా వస్తుంది మ్యామ్. ఇది మడతాస్లో కట్టాల్సి వస్తుంది మ్యామ్, ఇంత పెద్ద డిజైన్ అలా అనమాట మ్యామ్.
ఆహా! ఓకే.
ఇది చూడండి సింపుల్గా క్లాసీ లుక్.
అది చెప్పట్లే, క్లాసీగా ఉన్నాయి అసలు.
ఇది
ఇది కూడా క్లాసీ లుక్ ఉంది శారీస్ కలర్స్.
డిజైన్ ఆల్సో కొంచెం డిఫరెంట్ ఉంటుంది మ్యామ్ మన దగ్గర.
అవునవును. చాలా బాగున్నాయి.
ఇది చూడండి ma'am, pastel, totally pastel ma'am. మనకు పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉంటుంది ఇలా మ్యామ్. దీని షేడ్ కూడా డిఫరెంట్ వస్తుంది మ్యామ్, జిగ్జాగ్ కానీ ఇలా కానీ డిఫరెంట్ వస్తుంది. Next ma'am black with red ma'am.
Okay. బాగున్నాయి అసలు. నేను జనరల్ ఏంటంటే కడుతూ ఉంటాను కదా, నాకు డిజైన్స్ బాగా నచ్చుతున్నాయి దీంట్లో. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
Red with black, black with red ma'am.
చాలా బాగుంది.
And this was red with black ma'am.
అంటే ఇవి జనరల్గా ఏంటంటే ఈ ఇక్కత్ కూడా కాటన్ అనేది చాలా బాగుంటది. జనాలకి అర్థం కాదు కానీ కాటన్ శారీస్ ఇంత కాస్ట్ అంటారు కానీ చాలా బాగుంటుంది.
మ్యామ్ ఇది కౌంట్ థ్రెడ్ కదా మ్యామ్, క్యాజువల్గా కాటను మనకు కేజెస్ తక్కువ పడుతుంది మ్యామ్.
ఆ, అదే అదే.
కౌంట్ థ్రెడ్ ఏమవుతుందంటే మ్యామ్ బల్క్ ఇట్లా ఉంటుంది అనమాట, కేజీకి ఇంత హిసాబ్ మీద ఉంటుంది అనమాట.
ఉమ్,
ఇంకోటి మనం కౌంట్ 100 ప్లే 120 ప్లే వాడతాం కాబట్టి దీని రేట్ ఎక్కువ పడుతుంది.
అవునవును.
మోరో మస్టరైజ్ కాటన్కి ఏంటిదంటే మ్యామ్, మనం వాడే దాంట్లో ఒకటి క్లాత్ వేరి చేసినప్పుడు కూడా ఫీల్ లైక్ కొంచెం మనకు మన క్లాత్ వేరి చేసినట్టు ఉంటుంది.
ఆ,
సమ్మర్ ఉంటుంది, వింటర్లో కొంచెం హాట్ ఉంటుంది ma'am.
అదే అదే. చాలా బాగుంటాయి శారీస్. నేను కడుతున్నా కదా, నాకు తెలుసు వీటి గురించి.
And black with blue ma'am, designer piece concept ma'am ఇది.
Okay.
బాగుంది అసలు. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ యూనిక్గా ఉన్నాయి. ఏ శారీకి ఆ శారీ కొత్తగా అనిపిస్తుంది నాకు చూస్తుంటే.
ఇది చూడండి, రామాకి red ma'am, Rama green ma'am, dark Rama green
okay okay okay, బాగుంది అసలు. ఇది కూడా డిజైన్ భలే ఉంది అసలు.
ma'am, black with orange ma'am. ఇది మా మదర్ ఫేవరెట్ కలర్ అనమాట.
<laughs>
అట్లా
బాగుంది.
రెడ్ విత్ రామా అండి. చూసారు కదా మ్యామ్, ఇలా ఉంటుంది.
బాగుంది, జిగ్జాగ్ డిజైన్ వచ్చింది.
ఇందులో ఇంకా మనకు చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ma'am.
కలర్స్ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా ఒక శారీకి ఇంకొక శారీకి అసలు match.
Biscuit with biscuit colour ma'am, అంటే హాఫ్ వైట్ టస్సర్ అంటారు మా దగ్గరలో, అర్థం కానికి బిస్కెట్ కలర్ అన్నాను.
అవునవునవును, రామా దీనిలో డిజైన్ కూడా సూపర్ ఉంది అసలు.
నెక్స్ట్ అండి pochampally ట్రెండీ అంటే regular design
okay,
and traditional colour.
పళ్ళుకి వచ్చేసరికి ఈకత్ డిజైన్ వచ్చేసింది.
Okay ma'am, ఇప్పుడు మీరు చూస్తున్నది పటోలా డిజైన్స్ అండి. అంటే ఇవి హెవీ వర్క్ మ్యామ్. దీంట్లో మనకు డిజైన్ వచ్చి మొత్తం పటోలా వస్తుంది, ఇలా వస్తుంది మ్యామ్. ఇది మొత్తం పటోలా.
ఆహా,
ఇందులో హాఫ్ వైట్కి రామ, హాఫ్ వైట్కి రెడ్
ఓకే,
ఇలా వస్తుంది మ్యామ్. ఎక్కువ మనకు ఈ మధ్యన బాగా అడుగుతున్నారు కదా మ్యామ్, మెయిన్ పటోలా ప్రింట్స్ కోసమే ఇది.
అవును, ప్రింట్స్ ఎక్కువ అడుగుతున్నారు.
బ్లాక్ విత్ రెడ్ మ్యామ్, ఇది 2528 మ్యామ్.
ఇవి ఎంతమ్మా ప్రైస్?
ఎందుకంటే వర్క్ హెవీ ఉంటుంది కదా, వీవర్కి మనము ఎక్కువ కట్టియాల్సి వస్తుంది.
ఓకే ఓకే ఓకే,
ఇందులో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ మ్యామ్, ఏదైనా సరే.
అవును, వచ్చేది సమ్మర్ కదా నాన్న, ఇంకా నుంచి కాటన్స్ బాగుంటాయి. అందుకే
మీరు అడిగారు కదా ఫస్ట్.
ఇంకా స్టార్ట్ అయిపోయింది ఇంకా సమ్మర్.
మ్యామ్ ఇది చూసారా, హాఫ్ వైట్కి రెడ్ మ్యామ్.
అవునవును
మెయిన్ డిజైనర్ కట్టే దాంట్లోనే ఉంటుంది మ్యామ్, వీవర్ కట్టే టాలెంట్లోనే ఉంటుంది మ్యామ్.
అవునవును, బాగుంది.
కాటన్లో కూడా మనకి మీరు చూస్తున్నారు కదా డిజైనర్ కాన్సెప్ట్ గిట ఓ ఇలా మ్యామ్.
అవునవును, ఓకే.
యాష్కి ఎల్లో మ్యామ్. దీనికి బ్లౌజ్ ఉంటాయి మ్యామ్ వీటికి, నార్మల్ దానికి మ్యామ్
ఆహా, విత్ బ్లౌజా? ఓకే ఓకే,
బ్లౌజా.
ఆహాహాహా, ఓకే ఓకే, బాగున్నాయి ఇవి కూడా.
యాష్కి రెడ్ అండి.
ఇది కూడా సేమ్ ఈ కాన్సెప్టేనా?
ఎస్ మ్యామ్, మసరస్ కాటన్లోనే.
ఓకే ఓకే. అంటే బార్డర్ వచ్చింది కదా అందుకని అడుగుతున్నా నేను.
అంటే కొంచెం డిఫరెంట్ కోసం అది ఎవరైనా అడుగుతున్నారు మ్యామ్, కొంచెం రెగ్యులర్ కాకుండా కొంచెం ఫ్యాషనబుల్ డిఫరెంట్గా ఉండాలని అడుగుతున్నారు కదా.
డిఫరెంట్గా చూపించండి. ఓకే, దీనికి ఏంటంటే బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చింది అనమాట.
Yes ma'am.
శారీకి అంతా వచ్చి బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్స్ వచ్చినాయి రెండు పక్కల. ఓకే ఓకే,
అండ్ కలర్ కూడా చూడండి మ్యామ్ మీరు.
చాలా బాగుంది. అవును, అంతా పేస్టల్ కలర్స్ ఉన్నాయి నాన్న, చాలా యూనిక్గా ఉన్నాయి కలర్స్, డిజైన్స్. ఇది ఇంకొక మోడల్ కదా, ఇది కూడా చాలా బాగుంది. బా భలే ఉంది అసలు.
ఇలా అండి. దీనికి కూడా బ్లౌజ్ ఉంటుంది మ్యామ్.
అవును, ఈ ఇప్పుడు చూపించినవన్నీ ఈ with blouses 2500 నుంచి 2000.
కొంచెం with blouses 2-3 3000 మధ్యన ఉంటుంది మ్యామ్.
ఓకే ఓకే. ఇప్పుడు దీనికి కూడా బ్లౌజెస్ ఉన్నాయమ్మా ఇవి?
ఏది మ్యామ్? బ్లౌజెస్ ఉంటాయి మ్యామ్ వాటికి కూడా.
ఓకే ఓకే ఓకే.
మ్యామ్ ఇది చూడండి మ్యామ్, ఫ్యాషనబుల్ సార్.
ఇది కూడా చాలా బాగుంది,
ఇది చూడండి మ్యామ్, ఇది రెడ్, ఎల్లో, వైట్,
చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఎట్లా వచ్చిందన్న?
బ్లాక్ వస్తుంది మ్యామ్, చూపిస్తాను.
అంటే మొత్తం ప్లేనే, ఇంకా హ్యాండ్స్కి ఏమి రాదా?
ప్లేనే మ్యామ్, ఎందుకంటే మ్యామ్ ఇప్పుడు మనం వీవింగ్ కదా మ్యామ్, నార్మల్గా ఫ్యాబ్రిక్ అనుకోని దానికి మట్టుకే ఉంటుంది అది, కానీ ఇది అలా ఉండదు కదా మ్యామ్, అలా అనమాట.
ఓకే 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 ఓకే. సరే.
ఇది ఎలా ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఉంటేనే కదా మ్యామ్ ఈ మధ్యన మ్యామ్.
అవును, చాలా బాగుంది చీర.
అట్లానే వీటితో పాటు మనకు మధ్యన డబల్ ఇక్కతు టైలర్ మళ్ళీ శారీస్ ఉంటున్నారు కదా మ్యామ్, వాటి శారీస్ కూడా చూపిస్తాము.
అవునవునవును. ఓకే
ఇవి వీటి ప్రైస్ వచ్చి 4500, 5000, 5500 కూడా ఉంటుంది మ్యామ్.
ఓకే ఓకే. అంటే డిజైన్ బట్టి ఉంటుందా?
డిజైన్ బట్టే ఏదైనా సరే మనకు.
ఓకే.
దీంట్లో బ్లౌజ్ అన్నిటికీ ఉంటుంది మ్యామ్, వీటన్నిటికీ. ఇక డబల్ ఇక్కత్ వాటికి డబల్ ఇక్కతు టైలర్ రుమాల్ అన్నిటికీ.
ఆహాహా. ఓకే
ఇది off white ma'am, of వైట్కి బ్లూకి రెడ్ మ్యామ్.
ఓకే
దీంట్లో ఒక 5-6 కలర్స్ ఉంటాయి మ్యామ్. ప్రజెంట్ మన దగ్గర వీవింగ్ నుంచి ఒక 4-5 కలర్స్ వచ్చాయి అలా అనమాట మ్యామ్.
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి, ఇవి టైలర్ రుమాల్ అండి.
ఆహాహా.
బ్లూకి రెడ్ అండి, బ్లూకి మెరూన్ రెడ్ ఇది.
హుహుహు.
అండ్ బ్లౌజ్ వచ్చి మనకు రెడ్ కలర్ వస్తుందండి.
ఓకే
బ్లాక్ స్కై బ్లూ అండి.
ఓకే.
కొన్ని కలర్స్ ఏంటిదంటే మ్యామ్ మనకు వాళ్ళు ఉంటారు మ్యామ్.
అవును, చాలా బాగున్నాయమ్మా అసలు కలర్స్. ఏ కలర్కి ఆ కలర్, ఏది ఇది బాగుంది ఇది బాగాలేదని లేకుండా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి
ఇది చూడండి మ్యామ్,
బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి.
దీని కలర్ వచ్చి గ్రీన్ మ్యామ్, బ్లౌజ్ వచ్చి
బ్లౌజ్ వచ్చేసి గ్రీన్. ఓకే.
బ్లాక్కి రెడ్ అండి.
ఓకే
దీని బ్లౌజ్ వచ్చి మనకు బ్లాక్ వస్తుంది మ్యామ్.
ఓకే ఓకే. అంటే ఇది శారీ అంతా వర్క్, అది డిజైన్ వచ్చింది కదా, బ్లౌజ్ ఇట్లా ప్లేన్ వచ్చేసరికి చాలా బాగా అనిపిస్తుంది.
అంటే మనకి ఇది మనకు డబల్ ఇక్కది కదా మ్యామ్, మరి దీని కూడా డిజైన్ ఉంటే కొంచెం మరి గాడి గాడి అయిపోతుంది.
అవునవును అవును, అదే అంటున్నా, అందుకే అంటున్నా బాగుంది. Okay okay okay.
Seeko పట్టులో చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా క్వాంటిటీ ఉంటుంది మ్యామ్. అందులో మన దగ్గర ఉన్న అయితే స్మూత్ అండ్ ఫినిషింగ్ మ్యామ్. ఈ ప్రైజెస్ వచ్చి 3500, 3800 ఇలా ఉంటుంది మ్యామ్.
Okay.
ఇందులో పెద్ద బార్డర్స్ ఉంటాయి, చిన్న బార్డర్స్ ఉంటాయి మ్యామ్.
ఆహా.
దీనికి అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి మ్యామ్.
ఓకే
దీంట్లో చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మ్యామ్. ఇందులో కూడా సేమ్ మన ట్రెడిషనల్ కలర్స్ ఉంటుంది ఇలా మ్యామ్.
okay okay
వీటన్నిటికీ ఇలా వస్తుంది.
okay okay. Just saris చూపించలే నాన్న, బ్లౌజెస్ వద్దులే, మళ్ళీ ఇబ్బంది అవుతుంది మీకు.
దీంట్లో కలర్
మంచి కలర్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఆఫ్ వైట్కి రెడ్, బ్లూకి గ్రీన్ మ్యామ్.
ఓకే.
ఎప్పుడైనా సరే గ్రీన్కి రెడ్ అనేది ఒకటి బాగా రన్నింగ్ కదా మ్యామ్.
అవునవును అవును.
ఆఫ్ వైట్ రామకి పింక్, ఆఫ్ వైట్కి రెడ్ మ్యామ్. ఇందులో కూడా మనకు పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్ ఇందులో కూడా.
ఓకే, ఇవి ఎంతమ్మా? 3500 అన్నావు కదా?
Yes ma'am.
Okay okay అమ్మా. ఇట్లా.